హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని డెబ్బై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. ఆ డబ్బులు తల్లి వైద్యం కోసమని ఇంట్లో ఖర్చు పెట్టకుండా దాచిన కోటేశ్వరయ్య దగ్గర నుండి బలవంతంగా తీసుకువచ్చిన డబ్బులు. ఆ డబ్బులని స్వప్నకి స్వప్నికకి చూపించింది స్వప్నగీతిక. ఎక్కడివి డబ్బులు అని అడిగింది స్వప్నిక. ఆ కోటేశ్వరయ్య దగ్గర నుండి తెచ్చినవి. ఎప్పటికైనా అత్యవసర సమయంలో ఉపయోగపడతాయని అమ్మ కోసం దాచి ఉంచాను. హాస్పిటల్ ఖర్చుల కోసం మాత్రమే వాడుతున్నాను అంది స్వప్నగీతిక. మరి ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చావు అంది స్వప్నిక. వీటితో పని పడింది, సమయం లేదు, మళ్ళీ వాడు వచ్చినా వస్తాడు, త్వర త్వరగా పద అంటూ ముందుకు కదిలింది స్వప్నగీతిక. అమ్మ మళ్ళీ నిన్ను అడగలేదా ఎందుకు వచ్చావని అని అడిగింది స్వప్నిక. అడిగింది, వచ్చాక చెప్తానంటూ వచ్చేశాను అని అంది స్వప్నగీతిక. అయితే ఈ డబ్బులతో ఏం చేయాలనుకుంటున్నావు ఇప్పుడు అని అడిగింది స్వప్నిక. చెప్తా పదా అంటూ గబగబా అక్కని తీసుకుని ఆటో ఎక్కి ఒక మొబైల్ షాప్ దగ్గర ఆకింది. అక్కడ అనువైన ధరలో ఒక స్మార్ట్ ఫోన్ కొన్నది. ఇప్పుడు ఇది ఎందుకు అని అర్థం కాక చూస్తూ ఉంది స్వప్నిక. బయటికి అక్కని తీసుకువచ్చి, అక్క నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అంటూ చెప్పింది స్వప్నగీతిక. ఆ తర్వాత ఆ సెల్ని స్వప్నిక చేతిలో పెట్టి కోటేశ్వరయ్య దగ్గరికి వెళ్ళింది. స్వప్నగీతికని చూసిన కోటేశ్వరయ్య ఆకలితో ఉన్న తోడేలులా తనని ఆ గదికి తీసుకుని వెళ్ళాడు. ఈరోజు మళ్ళీ నన్ను ఏదైనా చేయాలని ప్రయత్నాలు చేయవు కదా అంటూ గది అంతా చూశాడు. అక్కడ ఫ్లవర్ వాజ్ లేకపోవడంతో ఊపిరి పీల్చుకుని స్వప్నగీతిక ఏం చెప్తుందా అని తన వైపుకు చూశాడు. ఏమీ మాట్లాడలేదు తను. తెలుసులే ఎలా చేస్తావు, నువ్వు ఏదైనా చేస్తే ఈసారి మీ అమ్మ ప్రాణాలతో కూడా మిగలదు అన్నాడు కోటేశ్వరయ్య. కళ్ళల్లో నీళ్లు వచ్చాయి స్వప్నగీతికకి. ఆ కన్నీళ్లను చూస్తూ దగ్గరగా వచ్చి చెంపలపై జారుతున్న కన్నీటిని బొటనవేలుతో చిన్నగా తుడుస్తూ స్వప్నగీతిక చెంపని రెండు వేళ్ల మధ్య పట్టుకుని చిన్నగా నొక్కాడు కోటేశ్వరయ్య. కళ్ళు ఎత్తి కోటేశ్వరయ్య వైపుకు చూసింది స్వప్నగీతిక. వెకిలిగా నవ్వుతూ ఉన్నాడు. కంపరంగా అనిపించింది స్వప్నగీతికకి. కానీ ఆ విషయం అతనికి తెలియకూడదు. ఎలాగైనా అతనిని మభ్యపెట్టాలి అనుకుని ఏమీ మాట్లాడకుండా మళ్ళీ కళ్ళు దించుకుంది. అర్థమైంది, ఈసారి నేను ఏం చేస్తున్నా నువ్వు ఒప్పుకుంటావు. నువ్వు ఎక్కువగా భయపడకు. ఇక ఎలా బ్రతకాలి ఏంటి అని బాధపడాల్సిన అవసరమే లేదు. మీ అమ్మకు చేసినట్లు నీకు చేయను, డబ్బులు ముందుగానే ఇస్తాను అంటూ కొంత డబ్బు తీసి స్వప్నగీతిక చేతిలో పెట్టాడు. ప్రతి నెలా నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు నా దగ్గరికి వస్తూ వెళ్తూ ఉండాలి అంతే.
పిలిచినప్పుడల్లా. నువ్వు చదువుకోవచ్చు, నీ ఇష్టం వచ్చిన పని చేసుకోవచ్చు, కానీ ఇంత అందం పర్మనెంట్గా నాకే సొంతం కావాలి. వేరెవరిని చూడడానికి కూడా వీల్లేదు. ఇక నుండి నిన్ను నేను ఉంచుకుంటున్నాను, అర్థమవుతుందా? విలాసవంతంగా బ్రతుకు. ఎందుకు చెప్పు ఈ కష్టాలన్నీ అన్నాడు కోటేశ్వరయ్య. చిన్నగా నవ్వింది స్వప్నగీతిక. హమ్మయ్య అంటే ఒప్పుకుంటున్నట్లే కదా అంటూ స్వప్నగీతిక చేయి పట్టుకుని తీసుకువెళ్లి బెడ్పై కూర్చోబెట్టాడు. కాసేపటి తర్వాత తిరుపతమ్మ రెండు గ్లాసుల్లో జ్యూస్ తీసుకుని వచ్చింది. తిరుపతమ్మ డోర్ కొట్టగానే వెళ్ళి ఆ జ్యూస్ గ్లాసులు ఉన్న ట్రే చేతుల్లోకి తీసుకుని, ఇంత లేటుగానా వచ్చేది అంటూ విసుక్కుంటూ వెనక్కి వచ్చాడు కోటేశ్వరయ్య. అక్కడి నుండి వెళ్ళిపోయింది తిరుపతమ్మ కళ్ళల్లో వచ్చిన నీళ్ళని తుడుచుకుంటూ. జ్యూస్ తీసుకువెళ్లి స్వప్న చేతికి స్వప్నగీతిక చేతిలో పెట్టాడు. తను అనుకున్న పని ఇంత సులువుగా అవుతుందని సంతోషపడింది స్వప్నగీతిక. ఎలా కోటేశ్వరయ్యని బాత్రూంలోకి పంపించాలా అని ఆలోచిస్తుండగా అతనే జ్యూస్ తీసుకువచ్చి స్వప్నగీతిక చేతిలో పెట్టాడు. ఇక స్వప్నగీతిక పని సులువు అయిపోయింది. వెంటనే జ్యూస్ తాగుతూ తాగుతూ కోటేశ్వర వైపు మైకంగా చూసింది. అది చూసిన కోటేశ్వరయ్య కొంచెం స్వప్నకి దగ్గరగా స్వ జరిగి భుజం చుట్టూ చేయి వేశాడు. వెంటనే తన చేతిలో ఉన్న జ్యూస్ని కోటేశ్వరయ్యపై వలకబోసింది స్వప్నగీతిక. అయ్యయ్యో సారీ అండి, చూసుకోలేదు అంటూ భయపడుతూ లేచి నిలబడింది స్వప్నగీతిక. అయ్యో ఇంత చిన్నదానికి ఎందుకు భయం, ఇక్కడ నావి చాలా బట్టలు ఉన్నాయి, నేను మార్చుకుని వస్తా ఉండు అంటూ బాత్రూం లోపలికి వెళ్ళిపోయాడు కోటేశ్వరయ్య. వెంటనే వచ్చి డోర్ తీసింది స్వప్నగీతిక. అంతకు మునుపే అక్కడ వచ్చి దాక్కున్న స్వప్నిక లోపలికి వచ్చి స్వ సోఫా వెనక దాక్కుంది. కోటేశ్వరయ్య బయటికి వచ్చేలోపు అతని జ్యూస్లో మత్తుమందు కలిపేసింది. కోటేశ్వరయ్య రావడం, దాన్ని తాగడం, స్వప్న దగ్గరికి వచ్చి అతని బట్టలు విప్పేసి స్వప్నని తీసుకువెళ్లి బెడ్పై స్వప్నని పడుకోబెట్టి తన పక్కనే పడుకున్నాడు. అంతలో మైకంగా అనిపించి కళ్ళు మూసుకున్నాడు కోటేశ్వరయ్య. ఎప్పుడైతే కోటేశ్వరయ్య స్పృహ కోల్పోయాడో స్వప్నిక బయటికి వచ్చి సెల్ ఫోన్లో వారిద్దరినీ ఫోటోలు తీయడం మొదలుపెట్టింది. స్వప్న గీతిక తన మొహం కనిపించకుండా వెంట్రుకలతో మొహాన్ని దాచుకుంటూ, తన శరీరాన్ని కోటేశ్వరయ్య శరీరం వెనక దాచుకుంటూ, అతని అనచ్ఛాదిత దేహం మాత్రం ఫోటోల్లో పూర్తిగా పడేలా, అతను స్పృహలోనే ఉన్నట్లుగా, అతను ఏదో చేస్తున్నట్లుగా చక్కగా ఫోటోలు తీసేశారు. ఆ తర్వాత త్వరగా బట్టలు వేసుకుని స్వప్నిక దగ్గరికి వచ్చి, అక్క ఫోటోలు బాగా వచ్చాయా అని అడిగింది స్వప్నగీతిక. సూపర్ ప్లానింగ్, ఫోటోలు సూపర్గా వచ్చాయి చూడు అంటూ చూపించింది స్వప్నిక. భలే అక్క, ఇక్కడ నేను ఉన్నట్టు అర్థమే కావడం లేదు. ఒక ఆడ మనిషి కోటయ్యతో ఉన్నట్లుగా ఎంత బాగా తీసావో తెలుసా? వీటిని అడ్డు పెట్టుకుని వీటిని ఎలా ఆడుకుంటానో చూడు అంది స్వప్నగీతిక.
రిస్క్ ఏమీ కాదు కదే అంది స్వప్నిక కొంచెం భయంగా. ఏమీ కాదు అక్క, వీడు పరువు ప్రతిష్ట అంటూ సంఘంలో పాకులాడుతుంటాడు కదా, ఇప్పుడు ఆ పరువు ప్రతిష్టని అడ్డం పెట్టుకుని వీడిని ఒక ఆట ఆడిస్తాను చూడు అంది స్వప్నగీతిక. ఇద్దరూ చక్కగా అక్కడ కూర్చుని టీవీ పెట్టుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. మధ్యాహ్నం సమయం అవుతూ ఉండడంతో భోజనం తీసుకుని గది దగ్గరికి వచ్చింది తిరుపతమ్మ. డోర్ కొట్టింది. అది విని అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఇప్పుడు ఎలానే అంది స్వప్నిక కంగారుగా. ఏం కాదు అక్క, నేను చూసుకుంటాగా అంటూ లేచి వచ్చి చిన్నగా తలుపు తీసింది. కేవలం తను మాత్రమే కనబడేలా. దుప్పటి చుట్టూ చుట్టుకుని ఉన్న స్వప్నగీతికను చూస్తూ ఆశ్చర్యపోయింది తిరుపతమ్మ. ఆ గదిలో ఆడమనిషితో ఉన్నప్పుడు తను మాత్రమే బయటికి వస్తాడు కోటయ్య. ఎవరైనా తలుపు కొడితే ఆ గదిలో ఉన్న వాళ్ళు బయటకు కనిపించకుండా జాగ్రత్తగా తీసుకుంటాడు. అలాంటిది ఈ అమ్మాయి వచ్చింది అంట అనుకుని అనుమానంగా చూసింది తిరుపతమ్మ. ఏంటి ఆంటీ అలా చూస్తున్నారు? సార్ రాలేని పరిస్థితిలో ఉన్నారు, అందుకే నేను వచ్చాను అంది స్వప్నగీతిక. స్వప్నగీతికని కింద నుండి పైదాకా చూసింది తిరుపతమ్మ. అంటే నేను కూడా అంతే ఉన్నాననుకో, కానీ సార్ నన్ను పంపించారు, ఇటు ఇవ్వండి అంది. భోజనం స్వప్నగీతిక చేతిలో పెట్టి లోపలికి తొంగి చూడబోయింది తిరుపతమ్మ. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా డోర్ వేసుకుంది స్వప్నగీతిక. ఇప్పుడు ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కలిసి ఏం చేయబోతున్నారు? హలో హలో, మిమ్మల్ని ఇన్నాళ్లుగా స్వప్నని నానా తిట్లు తిట్టిన వాళ్ళు, ఇక ఇలాంటి స్టోరీ రాస్తున్నా అని నన్ను తిట్టిన వాళ్ళు ఈ ఎపిసోడ్ తర్వాత మీ అభిప్రాయం మార్చుకుంటారా? ఏదైనా కథ పూర్తిగా తెలుసుకోకుండా ముందే ఒక అభిప్రాయానికి రాకూడదండి. ఈ స్టోరీ ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుంది. మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చిన్న కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.